Hi friends, welcome to our channel. Sri Rama Navami పండుగ రోజు పల్లవి ఎన్నో ప్లాన్లు వేసినప్పటికీ కూడా ప్రతిదీ కూడా బెడిసి కొడుతుంది. అంతేకాదు, కాలం కలిసి వచ్చినట్టుగా అవనికి ఒక్కొక్క విషయంలో అన్నీ కలిసి వస్తూనే ఉంటాయి. చివరాఖరికి అవని చేసిన గొప్పతనం, మంచితనం కుటుంబం అంతా తెలుసుకొని సీతారాముల కళ్యాణం రోజే అవనిని అక్షయ్ని ఒకే పీటల మీద కూర్చోపెట్టి కళ్యాణం జరిపించి అవనికి హారతి ఇచ్చి మరీ దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తుంది పార్వతి. మరి ఇదంతా కూడా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తానికి రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అంతా కూడా గుడికైతే వెళ్తారు. అక్కడ ఆరాధ్య అమ్మని చూసి ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు ఉదయం నుంచి కళ్యాణంకి జరపవలసిన కార్యక్రమాలన్నీ కూడా మీ కోడలే చేస్తుందండి. నిజంగా ఈ రోజుల్లో ఇటువంటి కోడలు ఉండాలి అంటే ఎంతగానో అదృష్టం చేసుకొని ఉండాలి అని చెప్పేసేసి పంతులు గారు చెప్పటంతో పార్వతీకి కోపం రగిలిపోతూ ఉంటుంది. ఎవరైతే కనబడకూడదు అనుకున్నానో వాళ్ళే ఇక్కడ ఉండి దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్నారంట. అలాంటప్పుడు ఇక్కడ నేనెందుకు ఉంటాను, నేను ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి పార్వతి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా క్షణం ఆగండి, క్షణం ఆగండి అని అందరూ అంటున్నప్పటికీ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ కూడా పార్వతి ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అంటూ ఉండంగా, లేదండి, ఎదురుగా మనసుకి ఇష్టం లేని వాళ్ళు నా కుటుంబాన్ని, నా కూతురు జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళని ఎదురుగా పెట్టుకొని ఆ దేవుడి మీద నా మనశ్శాంతిని నేను ధ్యానాన్ని చేసుకోలేనండి అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య అని చెప్పేసి పల్లవి అయితే ఇక అవని బెదిరి కొడుతుంది కదా, అత్తయ్య గారిని ఆపుతావా ఆపవా అని. ఇక వెంటనే అత్తయ్య ఒక్క నిమిషం ఇలా రండి అని చెప్పేసి, నేను చెప్తున్నది తప్పుగా అనుకోవద్దు, గుడికి అన్నాక పాపాలు చేసిన వాళ్ళు, మోసాలు చేసిన వాళ్ళు, కుట్రలు చేసిన వాళ్ళు, దాన ధర్మాలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వస్తారు. కానీ ఆ దేవుడికి ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నది బాగా తెలుస్తుంది. గుడిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని ఎలా వెళ్ళిపోతాం అత్తయ్య చెప్పండి? పాపాత్ములను ఆ దేవుడే శిక్షిస్తాడు. మీరు ఎందుకని చెప్పేసి ఇలా అనుకుంటున్నారు? చూడండి, ఈ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారు, ఈ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఎవరు ఎంత మంచి వాళ్ళో ఎవరు ఎంత చెడ్డవాళ్ళో మనకేం తెలుసు. అలానే మన ఎదుటుగా ఉన్న వాళ్ళని కూడా అలాగే అనుకొని వదిలిపెట్టేసేయండి అత్తయ్య. ఈ కళ్యాణం రోజు ఇక్కడ దాకా వచ్చి జరిపించుకోకుండా వెళ్ళిపోతే ఏదైనా మన కుటుంబానికి చెడు జరుగుతుంది. ఇప్పుడున్న సమస్యలే చాలనట్టు ఇంకా కొత్త సమస్యలను భరించడం మన వల్ల అవుతుందా చెప్పండి అత్తయ్య అని చెప్పేసి పల్లవి చెప్పంగానే ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్, అవును, మనం గుడికి వచ్చి మనకు ఎవరో కనిపించారని గుడిలోకి మనం ఎందుకు వెళ్ళనివ్వకుండా ఉంటాం?
ఇక వాళ్ళకన్నా ఇప్పుడు దేవుడు కన్నా వాళ్ళకే మనం ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళమవుతాం. కాబట్టి దేవుడే గొప్ప, దేవుడి గుడిలో ఎవరికీ కూడా తారతమ్యాలు లేవు అని చెప్పేసేసి చెప్పడంతో బాగా చెప్పారు రాజేంద్ర ప్రసాద్ గారు. అందుకని శ్రీరామనవమి కళ్యాణాన్ని చలువ పందెలు వేసి ఆరు బయట జరిపిస్తూ ఉంటారు. అంతేకాదు అంగరంగ వైభోగంగా ఉత్సవమూర్తులను ఊరేగిస్తూ ఉంటారు అని చెప్పేసి రెండమ్మ అని అనటంతో పార్వతి కూడా పైకైతే వస్తుంది. ముందు చక్కగా అభిషేకాలైతే జరిపిస్తూ ఉంటారు. అభిషేకాలు జరిపించిన తర్వాత ఇక ఈ అభిషేకాలు జరిపిన తర్వాత సీతారామమూర్తులను గుడి చుట్టూతా కూడా మూడు సార్లు తిప్పిన తర్వాత ఆ తర్వాత కళ్యాణంలో కూర్చోపెట్టాలి అని చెప్పటంతో సరే అని చెప్పేసేసి పల్లకీని అయితే ఏర్పాటు చేస్తారు. చక్కగా జై శ్రీరామ్ జై హనుమాన్ అనే నినాదాలతోటి గుడి అంతా కూడా ఊరేగింపు ఎంతగానో జరుగుతూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా పల్లవి, ఏంటి ఈ అవని చెప్పినట్టు నేనెందుకు చేస్తాను, అత్తయ్యకు అవని ఉంది కాబట్టే ఈ పండగ రోజు ఇంత అరిష్టం జరిగింది అని నమ్మించాలంటే ఈ ఉత్సవమూర్తి విగ్రహాలు బయట పడిపోవాలి అని చెప్పేసేసి మొత్తానికి కొంతమంది రౌడీలను అయితే మాట్లాడుతుంది. ఇక ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ కూడా ఉత్సవమూర్తులను ఊరేగిస్తూ ఉంటారు కదా, పల్లకిని మోస్తూ ఉంటారు. ఒక ఒక లైన్కి వచ్చేసరికి అందరూ ఒకే దగ్గర అడుగు పెట్టేసరికి అంతా కూడా ఒక లూప్ లైన్లా పెడతారు. ఆ వైర్ తగిలి అందరూ కూడా పడిపోతే ఉత్సవమూర్తులు కూడా కింద పడిపోతుంది. ఆ తర్వాత అవని లాంటి వాళ్ళు ఉండటం బట్టే ఇది జరిగింది అని చెప్పేసేసి అత్తయ్య గుడిలో అందరి ముందు అవనిని తిడుతుంది. ఇది కదా నాకు కావాలి అని చెప్పేసి పల్లవి అయితే ప్లాన్ చేస్తుంది. ఇలా అందరూ వెళ్తూ ఉండగా పల్లవి అయితే సిగ్నల్ ఇస్తుంది. వాళ్ళు ఒక్కసారిగా థ్రెడ్ని అయితే లాగుతారు. అయితే ఇక అందరూ కూడా కాళ్ళకు తాడు తగలటంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటారు కదా. కానీ సీతారాముల విగ్రహాలు కింద పడిపోతూ ఉండగా ఒక్కసారిగా రాముల వారి విగ్రహాన్ని అక్షయ్, అంతేకాకుండా సీతాదేవి విగ్రహాన్ని అవని వాళ్ళు అయితే గట్టిగా పట్టుకోవటం అయితే జరుగుతుంది కింద పడిపోకుండా. ఇలా కింద పడిపోకుండా విగ్రహాన్ని పట్టుకోవటంతో పంతులు గారు ఆశ్చర్యపోతారు. ఇక ఈ విగ్రహాలు గనక ఈరోజు కింద పడితే అరిష్టం అనేది ఈ గుడికో ఇక్కడ ఉన్న మనుషులకో కాదు అండి, ఊరు మొత్తానికి సమాజం మొత్తానికి అరిష్టమే. కానీ సీతారాముల విగ్రహాలని ఇక మీరు కింద పడుకోకుండా కాపాడినా మీ ఒంట్లో ఉన్న మీ ఒడిలో ఉన్న ఆ సీతారాములను చూస్తూ ఉంటుంటే మీరే ఈ సీతారాములను కలిపిన ఒక గొప్ప జంటలాగా కనిపిస్తున్నారు. ఇక ఆ అయ్యవారు అమ్మవారు మీ చేత కళ్యాణం జరిపించుకోవాలనుకుంటున్నారు. ఈ ఊరిని కాపాడిన మీలాంటి వాళ్ళ చేత కాకపోతే ఇంకెలాంటి వాళ్ళ చేత జ ఇక కళ్యాణం జరిపిస్తాం, రండి బాబు రండి అని చెప్పేసేసి ఇక వెంటనే ఇది సంప్రదాయం కూడా అని అవనిని అక్షయ్ని ముందు నుంచోపెట్టి ఇక పంతులు గారు గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా బిందెతో ముందుగా వాటర్ తీసుకొని వచ్చి అవని అక్షయ్ వాళ్ళ కాళ్ళ మీద వంపి ఆ ఉత్సవ మూత్రాన్ని అయితే కళ్యాణంలో కూర్చోపెడతారు. ఇక ఎవరూ ఏమీ చేయలేరు కదా. ఇక ఊరందరూ కూడా అవనిని అక్షయ్ని గొప్పగా పొగడటంతో పీటల మీద కూర్చుంటారు. పార్వతి చూస్తూ ఉండంగానే సీతారాముల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఛా, నా ప్లాన్ బెడిసి కొట్టిందే అని పల్లవి ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క ప్రణతి అలానే భరత్ స్వరాజ్యం వాళ్ళ రిలేటివ్స్ ఫ్రెండ్ సర్కిల్లో కూడా సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంటుంది కదా. అలా జరుగుతూ ఉన్న సమయంలో వీళ్ళని కూడా వాళ్ళతో పాటు తీసుకొని వెళ్తారు కదా. ఇలా తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ ఏం చేస్తాం, ఇదిగో ప్రేమగా పిల్లల్ని ఎంత గట్టిగా పెంచుకున్నా ఇదిగో ముక్కు మొహం తెలియని వాళ్ళని ప్రేమించి ఇంటి పరువును తీసేస్తారు. ఆ తర్వాత పూజ కోసం పుణ్యం కోసం కళ్యాణంలో కూర్చుంటే లాభం ఏమొస్తుంది అని చెప్పేసేసి ప్రణతిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా భరత్ వింటాడు, కానీ ఇక సైలెంట్గా మౌనంగా అలానే ఉండిపోతూ ఉంటాడు. అయితే ఇక కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణం జరుగుతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా ప్రణతికి బాధ అనిపిస్తుంది. ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఎన్నెన్ని మాటలు అంటున్నారో ఒక ఆడపిల్లని కూడా చూడుకోకుండా. ఆ మాటలని విన్న తర్వాత క్షణం కూడా ప్రణతి అక్కడ అస్సలు ఉండాలి అనుకోదు. ఇక వితిన్ సెకండ్స్లో బయటకైతే వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిన తర్వాత నేను చచ్చిపోవాలి, నిజంగానే అటు పక్క తల్లిదండ్రుల పరువును తీశాను, మరో పక్క కడుపులో బిడ్డ ఉంది, ఆ బిడ్డకి కన్న తండ్రి ఎక్కడ ఉన్నాడో తెలీదు, ప్రేమించిన ప్రశాంత్ నన్ను మోసం చేశాడు, ఇక నేను ఎందుకు బతకాలి, వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పట్టడానికి నా తల్లిదండ్రుల నలుగురిలోనూ తలదించుకోవటానికైనా నేను బ్రతకాలి, ఇలాంటి బ్రతుకు నాకు దేనికి అని చెప్పేసేసి ఇక వెంటనే ప్రణతి అయితే ఏదో ఒకటి చేయాలి, అర్జెంటుగా వెళ్ళి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అయినా కొనుక్కోవాలి, వాటిని మింగేసేసి ప్రశాంతంగా నిద్రలోనే చనిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ వెళ్తుంది. ఆ తర్వాత భరత్కి అనుమానం వస్తుంది. ఇదేంటిది, ప్రణతి ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పేసి ఇక వెంటనే స్కూటీ వేసుకుని మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇలా మొత్తం వెతికేసరికి ఒక మెడికల్ షాప్ దగ్గర కనిపించి ఇక ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి కనిపించిందా అని అనగానే ఆ కనిపించింది, ఇప్పుడే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కొనుక్కొని వెళ్ళారని చెప్పడంతో ఓ my God, ప్రణతి అక్కడ ఉన్న వాళ్ళ మాటలు విని బాగా బాధపడినట్టు ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఇంటికైతే వెళ్తాడు. కరెక్ట్గా అదే సమయంలో ప్రణతి ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఆ బాటిల్ని పక్కకు నెట్టేయటంతో ఒక్కసారిగా ప్రమాదం అయితే తప్పిపోతుంది. ఎందుకు భరత్, ఎందుకు నన్ను కాపాడాలనుకుంటున్నావు? ఒకసారి అవని వదిన, ఇప్పుడు నువ్వు నాలాంటి పాపాత్మురాలు భూమి మీద ఉండకూడదు అని అంటూ ఉండగా ప్రణతి ఇక ఈ సమస్యకి నీకు పరిష్కారం దొరకాలి. ఇక్కడ మనం కళ్యాణానికి వెళ్ళిన ఆడవాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నారు, వాళ్ళందరికీ పరిష్కారం చూపించాలి. నీ మనసులో ఉన్న ఆవేదనకు, నీ మనసులో ఉన్న సమస్యకు పరిష్కారం కావాలి, అంతే కదా, నేను చెప్తాను రా అని చెప్పేసేసి ప్రణతి చేయి పట్టుకొని మొత్తానికి అయితే భరత్ అయితే చక్కగా టెంపుల్కి అయితే తీసుకుని వెళ్తాడు. అక్కడ అవని అక్షయ్లు కళ్యాణం చేస్తూ ఉంటారు. అవే మంత్రాలు, బాజా బంతింత్రీలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక వెంటనే భరత్ ఎక్కడికి వెళ్తున్నాం అని అంటూ ఉంటే చెప్తానురా అని చెప్పేసి కరెక్ట్గా సీతారాముల కళ్యాణం జరుగుతుంటే ఆ పక్కనే అయితే నుంచుంటారు గుడి దగ్గర. అక్కడ ఏ టైంలో అయితే జీలకర్ర బెల్లం పెడతారో అదే సమయంలో భరత్ మన ప్రణతి మెడ ప్రణతి తల మీద అయితే జీలకర్ర బెల్లం పెడతారు. ఒక్కసారిగా ప్రణతికి ఏమీ అర్థం కాదు. భరత్ తను కూడా పెట్టమని చెప్పడంతో ప్రణతి కన్నీళ్లు పెట్టుకుంటూ పెడుతుంది. ఆ తర్వాత ఒకరికి తలంబ్రాలు, అలానే ఇక తాళిబొట్టు ఇవన్నీ కూడా సీతారాముల కళ్యాణం జరిగినట్టే అచ్చం అలానే జరుగుతాయి. ఆ తర్వాత దండలు మార్చుకుంటారు. ఇప్పుడు వెళ్ళి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుందాం పదండి అని చెప్పేసేసి భరత్ అయితే ప్రణతిని అయితే తీసుకుని వెళ్తాడు. అక్క, బావా, నాకు మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి అనగానే ప్రతి ఒక్కరికి అర్థం కాదు. ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటారు, ఎన్నిసార్లు ఆశీర్వాదం కావాలి అని చెప్పేసేసి ఇక శ్రీయ అయితే అడుగుతూ ఉంటుంది. మమ్మల్ని క్షమించండి, ఆ రోజు కట్టు బట్టలతోటి పూల దండలతోటి ఇంటికి వచ్చిన రోజు మాకు పెళ్లి కాలేదు, ఇప్పుడు నిజంగానే పెళ్లి చేసుకున్నాం అని అనగానే ఎంత పని చేశావు భరత్, నువ్వు అసలు ఏ స్థాయి ఉందని చెప్పేసి ప్రణతిని పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసేసి అవని అయితే నిలదీస్తుంది. ఇక వెంటనే అక్క నన్ను క్షమించక్క, అవన్నీ నాకు తెలుసు, ప్రణతిని పెళ్లి చేసుకోకూడదు, ప్రణతిని పెళ్లి చేసుకున్నట్టు నటించాను, కానీ ఈరోజు తప్పలేదక్క అని అంటూ ఉంటే అసలు ఏంటి ప్రణతిని పెళ్లి చేసుకోలేదా అని అనగానే అవునమ్మా, ఆ రోజు నేను ఇంటికి వచ్చి చెప్తే అదంతా అబద్ధం అన్నావు, నేను ఇంటికి వచ్చి ఏదైతే చెప్పానో అదే నిజం అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. అంతేకాదు అక్క, ఈరోజు సీతారాముల కళ్యాణానికి వెళ్తే అక్కడ కొంతమంది ఆడవాళ్ళు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ప్రణతి మళ్ళీ సూసైడ్ చేసుకోవాలనుకుంది, అందుకోసమే ప్రణతి మెల్లో మూడు ముళ్ళు వేశాను అని చెప్పేసి అనగానే భరత్ నిజంగానే ఈ రోజుల్లో పెళ్లి చేసుకున్న వాళ్ళని సరిగ్గా చూసుకోవటం లేదు, కానీ నాకు పెళ్లి కాకుండానే కడుపులో ఒక బిడ్డను మోస్తున్నప్పటికీ కూడా నన్ను జ నన్ను బతికించడం కోసం, నా జీవితానికి ఒక అర్థం చూపించడం కోసం నన్ను నువ్వు మెడలో మూడు ముళ్ళు వేశావు. నిజంగానే ప్రేమించిన ప్రశాంత్ నన్ను మోసం చేస్తే మనిషిని చేసింది నువ్వే భరత్, నువ్వే అని చెప్పేసి అనటంతో అందరూ కూడా అవని మంచితనాన్ని గొప్పతనాన్ని తెలుసుకుంటారు. అవని తన కూతురు జీవితాన్ని కాపాడిందా, రెండోసారి భరత్ తన కూతురు ప్రాణాన్ని కాపాడారా అని చెప్పేసి సీతారాముల కళ్యాణం చేస్తే ఏదో ఒక మంచి జరుగుతుంది. ప్రణతి గురించి కుటుంబం అందరికీ నిజం తెలుస్తుంది. ఇక వెంటనే అమ్మా నన్ను క్షమించమ్మా, నేను నిజంగానే ప్రశాంత్ అనే అబ్బాయి చేతిలో మోసపోయాను అని అంటూ ఉంటే అవును అత్తయ్య గారు, వాడు ఫారిన్ కూడా వెళ్ళిపోయాడు, వాడి గురించి ఎంతగానో ఎంక్వైరీ చేశాను కానీ లాభం లేదు, కానీ నా తమ్ముడు ఇప్పుడు మంచి నిర్ణయం తీసుకున్నాడు అని ఆలోచిస్తుంటే అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే సరే అయితే మీ తలంబ్రాలను మీ పెళ్ళిని ఎలాగో చూడలేదు, ఇలా వచ్చి కూర్చోండి అని చెప్పేసి సీతారాముల దగ్గర కూర్చోబెట్టి ఒకరికొకరు తలంబ్రాలు వేసుకుంటూ ఉంటే అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ ఒక్క నిమిషం, అమ్మ అవని, నా కూతురు జీవితాన్ని కక్ష కట్టి నాశనం చేశావనుకున్నాను, కానీ నువ్వు నా తమ్ నీ తమ్ముడు నా ఇంటి పరువునే కాదు నా కూతురు ప్రాణాలని కూడా కాపాడారు. చిన్నదానివైనా చేతులు జోడించి నీకు క్షమాపణ కోరుతున్నానమ్మా అని అనగానే అయ్యో మావయ్య గారు అవే మాటలు, ప్రణతి కూడా నా కూతురు లాంటిదే, నేను కోడలుగా ఇంట్లో అడుగుపెట్టినప్పుడు పదేళ్ల పాప, అలాంటిది ప్రణతి జీవితం నాశనం అయిపోతూ ఉంటే నేనెందుకు చూస్తాను? ప్రణతిని ఎప్పుడూ కూడా ఒక ఆడపడుచులా చూడలేదు, కన్న కూతురుగానే చూసుకున్నాను అని చెప్పేసి అనగానే పార్వతి కూడా అవనికి క్షమాపణ చెప్తుంది. అందరం కూడా కలిసి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి అవనిని కూడా ఇంటికైతే తీసుకుని వెళ్తారు. అమ్మ అవని, కొత్త జంటకు నువ్వే హారతి ఇవ్వాలమ్మా అని చెప్పేసేసి అవనిని కోడలుగా అంగీకరించి కొత్త జంటకు హారతి ఇచ్చి లోపలికైతే ఆహ్వానిస్తారు. మరి పల్లవి ఈసారి ఏం ప్లాన్లు వేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. Sri.